ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. నా శ్రమలు సహించి నా శ్రమలు సహించి నా ఆశ్రయమైనావు, నా వ్యధలు భరించి నన్నాదుకొన్నావు, నన్ను నీలో చూచుకున్నావు, నన్ను దాచియున్నావు, నన్ను నీలో చూచుకున్నావు, నన్ను దాచియున్నావు. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. దయచేసి దేవుని వాక్యంలోకి వెళ్దాం ప్రియులారా. నేటి దినాన యోబు గ్రంథములో ఎలిఫాజ్ గురించి మనము జ్ఞాపకం చేసుకుందాము. ఎలిఫాజ్ గురించి ఆయన యోబు గారికి ఇచ్చినటువంటి సలహాల విషయంలో ఈ 4వ అధ్యాయంలో తాను ఏమైతే చెప్పాలని ఆశపడుతున్నాడో వాటిని పరిశుద్ధ గ్రంథమంతా కూడా వెతుకుదాము. ఆ మాటలకు ఏమి అర్థమిచ్చే మాటలు మనకి రాత్రి కాలం మందు బోధిస్తూ ఉన్నాయో మనం గమనిద్దాము. దానికి యోబు గ్రంథం 4వ అధ్యాయము మొదటి వచనము, దానికి తేమానీయుడైన ఎలిఫాజ్ ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను, ఎవడైనా ఈ సంగతి ఎత్తి నీతో మాట్లాడిన ఎడల నీకు వ్యసనము కలుగునా? అయితే వాదింపక ఎవడు ఊరకొనగలడు? అనేకులకు నీవు బుద్ధి నేర్పిన వాడవు, బలహీనమైన చేతులను బలపరిచిన వాడవు. నీ మాటలు తొట్రిల్లు వారిని ఆదుకొని ఉండెను. కృంగిపోయిన మోకాళ్ళు గల వానిని నీవు బలపరిచితివి. అయితే ఇప్పుడు శ్రమ నీకు కలగగా నీవు దుఃఖక్రాంతుడవైతివి. అది నీకు తగులగా నీవు కలవరపడుచున్నావు. నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా?
నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? జ్ఞాపకం చేసుకొనుము, నిరపరాధి అయిన ఒకడు ఎప్పుడైనా నశించెనా? యథార్థ వర్తనులు ఎక్కడైనాను నిర్మూలమైరా? ఈ 6వ వచనం వరకు మనం చూద్దాము. ఎలిఫాజ్ అనే యోబు స్నేహితుడు అతన్ని గద్దించెను. దేవుని శిక్షలు నీతిమంతునికి కాదు దుర్మార్గులకు అని అతను యోబుకు చెప్పుచుండెను. ఎలిఫాజు మరి 12వ వచనం నుంచి చూసినప్పుడు ఎలిఫాజు రాత్రి దర్శనము ఆయనకు కలిగినటువంటి విషయాన్ని కూడా మనం చూద్దాం. 12వ వచనం, నాకొక మాట రహస్యం తెలుపబడెను, నా చెవిలో ఒకడు గుసగుసలాడినట్టుగా అది నాకు వినబడెను. గాఢ నిద్ర మనుషులకు వచ్చు సమయమున రాత్రి కలల వలన పుట్టు తలంపులలో అది కలిగెను. భయమును వణుకును నాకు కలిగెను, అందువలన నా ఎముకలన్నీ కదిలెను. ఒకని శ్వాసము నా ముఖమును కొట్టగా నా శరీరము రోమములు పులకించెను. అది నిలబడగా దాని రూపమును నేను గుర్తుపట్టలేకపోతిని. ఒక రూపము నా కన్నుల ఎదుట నుండెను. మెల్లనైన యొక్క కంఠస్వరమును నేను వింటిని. ఏమనగా, దేవుని సన్నిధిని మర్త్యులు నీతిమంతులగుదురా? తాము సృజించిన వాని సన్నిధి నరులు పవిత్రులగుదురా? ఆయన తన సేవకులను నమ్ముట లేదు, తన దూతల యందు లోపములు కనుగొనుచున్నాడు. జిగట వంటి ఇండ్లలో నివసించు వారి యందు, మట్టిలో పుట్టిన వారి యందు, చిమ్మట చితికిపోవునట్లు చితికిపోవు వారి యందు మరి ఎన్ని కనుగొనును? ఉదయము మొదలుకొని సాయంత్రం వరకు ఉండిన వారు బద్దలైపోవుదురు. ఎన్నిక లేని వారు సదాకాలము నాశనమై ఉందురు. వారి డేరా త్రాడు తెగవేయబడును. వారు బుద్ధి కలగకయే మృతి నొందుదురు. అలాగుననే జరుగుచున్నది కదా.
ఈ యొక్క ఎలిఫాజుకు వచ్చినటువంటి దర్శనం గురించి మరి కొన్ని విషయాలను మనం చూస్తూ ఉన్నాం. అయితే వీటి కొరకు దేవుని వాక్యం ఏమైతే బోధించబోతుందో సామెతలు 9వ అధ్యాయము 7వ వచనాన్ని చూసినప్పుడు, సామెతలు 9వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూసినప్పుడు, అపహాసకులకు బుద్ధి చెప్పువాడే అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొనును, భక్తిహీనులను గద్దించువానికి అవమానమే కలుగును. భక్తిహీనులను గద్దించువానికి అవమానమే కలుగును అనే విషయాన్ని మనం ఈ లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. మరి అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొనును, భక్తిహీనులను గద్దించువానికి అవమానమే కలుగును. భక్తిహీనులను గద్దిస్తే అవమానమే కలుగును అనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగునే మరి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తున్నది, మరి అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొనును, భక్తిహీనులను గద్దించువానికి అవమానమే కలుగును. మరి అవమానమే భక్తిహీనులకు బుద్ధి చెప్తే అవమానమే కలుగును అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనము మనకు గుర్తు చేస్తూ ఉన్నది. అలాగనే 19వ అధ్యాయం సామెతలు 18వ వచనాన్ని చూద్దాం. సామెతలు 19:18. బుద్ధి వచ్చునని నీ కుమారుణ్ణి శిక్షింపుము, అయితే వాడు చావవలెనని కోరవద్దు. బుద్ధి కొరకు బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షింపుము, అయితే వాడు చావవలనని కోరవద్దు. బుద్ధి కొరకు శిక్షించవచ్చు కానీ చావడం వరకు ఆ పనిని చెయ్యవద్దని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అలాగనే 27వ వచనాన్ని చూసినప్పుడు, నా కుమారుడా, తెలివి పుట్టించు మాటలను నీవు మీరగోరితివా, ఉపదేశం వినుట ఇక మానుకొనుము. నా కుమారుడా, తెలివి పుట్టించు మాటలను నీవు మీరగోరితివా అంటే తెలివి పుట్టించేటటువంటి మాటల్ని మీరగోరకూడదు అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనం మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది. సామెతలు 29 అధ్యాయము 17వ వచనము. సామెతలు 29:17 వచనం.
నీ కుమారుణ్ణి శిక్షించిన ఎడల అతడు నిన్ను సంతోషపరచును, నీ మనసుకు ఆనందము కలుగజేయును. నీ కుమారుణ్ణి శిక్షించిన ఎడల అతడు నిన్ను సంతోషపరచును, నీ మనసుకు ఆనందము కలుగజేయును. మరి ఏ తండ్రి అయితే తన కుమారుని శిక్షిస్తే ఆ తండ్రికి ఆనందం కలుగజేయును కుమారుడు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. 19వ వచనాన్ని చూద్దాము. దాసుడు వాగ్దాండన చేత గుణపడడు, తాత్పర్యము తెలుసుకొనును వాడు లోబడడు. దాసుడు వాగ్దాండన చేత గుణపడుట, తాత్పర్యం తెలుసుకొనను కొన్నను వాడు లోబడడు. దాసుడు లోబడడు అనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నది. అలాగనే 31వ అధ్యాయం సామెతలు, 31వ అధ్యాయం సామెతలు మొదటి వచనాన్ని మనం చూద్దాం. రాజైన లెమూయేలు మాటలు, రాజైన లెమూయేలు మాటలు, అతని తల్లి అతని ఉపదేశించిన దేవోక్తి. నా కుమారుడా నేనేమందును, నేను కన్న కుమారుడా నేనేమందును, నా మ్రొక్కులు మ్రొక్కి కనిన కుమారుడా నేనేమందును. నీ బలమును స్త్రీలకియ్యకుము, రాజులను నశింపజేయు స్త్రీలలో సహవాసము చేయకుము. మరి తల్లి తన కుమారుని గురించి, లెమూయేలు గురించి జ్ఞాపకం చేస్తూ ఉన్నది. ఎందుకు గుర్తు చేస్తుంది అంటే, స్త్రీల దగ్గర విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండు నాయనా అని చెప్పి గుర్తు చేస్తూ ఉన్నది. మరి సామెతలు మొదటి అధ్యాయము 2వ వచనం, జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపములను గ్రహించుటకును నీతి న్యాయ యథార్థతలను అనుసరించుట యందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశం నొందుటకును జ్ఞానం లేని వారికి బుద్ధి కలిగించుటకు యవనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకు తగిన సామెతలు, తగిన సామెతలు. 7వ వచనాన్ని చూద్దాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలం, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. 8వ వచనం, నా కుమారుడా నీ తండ్రి ఉపదేశం ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము.
చెప్తున్నటువంటి వాక్యాన్ని మనం చూస్తే, మరి తల్లి చెప్పేటటువంటి మాటల్ని నీవు విడిచిపెట్టొద్దు, నీ తల్లిదండ్రుల మాటను విడిచిపెట్టొద్దు అని చెప్తుంది. అలాగనే దేవుని మాటకు లోబడి ఉండమని చెప్తుంది. 4వ అధ్యాయము మొదటి వచనం, కుమారులారా తండ్రి ఉపదేశము వినుడి, మీరు వివేకము నొందునట్లు ఆలకించుడి. తండ్రి యొక్క ఉపదేశమును వినమని సెలవిస్తూ ఉన్నది. 5వ అధ్యాయం సామెతల 5వ అధ్యాయము 12వ వచనాన్ని చూస్తే, అయ్యో ఉపదేశము నేను ఎట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపునెట్లు తృణీకరించెను. నిజమే ప్రియులారా, ఉపదేశాన్ని చాలాసార్లు మనము త్రోసి వేసుకునేటటువంటి వారిగా మనం ఉంటాం. సామెతలు 12వ అధ్యాయము మొదటి వచనాన్ని చూసినప్పుడు, శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు, శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు, గద్దింపును అసహించుకొనువాడు పశుప్రాయుడు. గద్దింపును ఎవరైతే అసహించుకుంటారో వారు పశుప్రాయుడు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. ఈ ముఖ్యమైనటువంటి విషయాన్ని మనము ఎందుకొరకు ఎలిఫాజ్ యొక్క మొదటి తాను చెప్పేటటువంటి మాటలు ఉపన్యాసం గురించి ఈ లేఖనము మనకు గుర్తు చేస్తుంది. యోబు గ్రంథం 4వ అధ్యాయంలో గుర్తు చేస్తుంది. మొదటి నుంచి చూసినప్పుడు ఈ యొక్క ఎలిఫాజ్ గారి మాటల్ని మనం చూస్తూ, ఈ మాటలు ఎవరైతే లోబడుతూ ఉంటారో, ఎవరైతే విధేయత చూపిస్తూ ఉంటారో, ఎవరైతే దేవుని మాటలను నమ్ముతారో, ఎవరైతే తల్లిదండ్రుల మాటను నమ్ముతారో, దేవుని చిత్తం ఏది గ్రహిస్తూ ఉన్నారో వాటి విషయాలను మనం ఈ లేఖనాలను మనం చూస్తూ ముందుకు వెళ్తూ ఉంటూ ఉన్నాం. మరి యోబు గ్రంథము 29వ అధ్యాయానికి పోతే, యోబు గ్రంథము 29వ అధ్యాయము 7వ వచనాన్ని చూద్దాము. యోబు గ్రంథము 29 7వ వచనం నుంచి చదువుకుందాం. పట్టణపు గుమ్మమునకు నేను వెళ్ళినప్పుడు, రాజవీధిలో నా పీఠము సిద్ధపరచుకునినప్పుడు యవనులు నన్ను చూచి దాగుకొనిరి, ముసలివారు లేచి నిలువబడిరి, అధికారులు మాట్లాడుట మాని నోటి మీద చెయ్యి వేసుకొనిరి, ప్రధానులు మాట్లాడక ఊరకొనిరి, వారి నాలుక వారి అంగిలికి అంటుకొనును.
21వ వచనం, మనుషులు నాకు చెవియొగ్గి నా కొరకు కాచుకొనిరి, నా ఆలోచన వినవలెనని మౌనంగా ఉండిరి. 22, నేను మాట్లాడిన తర్వాత వారు మారు మాట పలకకుండిరి, గుత్తులు గుత్తులుగా నా మాటలు వారి మీద పడెను. వర్షము కొరకు కనిపెట్టునట్లు వారు నా కొరకు కనిపెట్టుకొనిరి, కడవరి వాన కొరకైనట్లు వారు ఎడెల్పుగా నోరు తెరుచుకొనిరి. కడవరి వానగా వారు ఎడెల్పుగా నోరు తెరుచుకొనిరి. ఈ యొక్క 29వ అధ్యాయంలో ఉన్నటువంటి భావాన్ని చూస్తే గత కాలంలో తనకున్న మహిమను, సంపద, సమృద్ధిని గురించి జ్ఞాపకము చేసుకొని పలాపించుట గురించి ఈ యొక్క 29వ అధ్యాయం యోబు గ్రంథంలో మనకు చూపిస్తూ ఉన్నది. మరి యెషయా గ్రంథము 35వ అధ్యాయము, యెషయా 35 3వ వచనాన్ని చూద్దాము. సడలిన చేతులను బలపరచుడి, తొట్రిల్లు మోకాళ్ళను దృఢపరచుడి. సడలిన చేతులను బలపరచుడి, తొట్రిల్లు మోకాళ్ళను దృఢపరచుడి. తత్తరిల్లు హృదయముతో ఇట్లుండి భయపడక ధైర్యముగా ఉండుడి. ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు. ప్రతిదండనను దేవుడు చేయదగిన ప్రతీకారం ఆయన చేయును. ఆయన వచ్చి తానే మిమ్మను రక్షించును. ఇక్కడ మనము 35వ అధ్యాయాన్ని మనం ఆలోచన చేస్తే క్రీస్తు రాజ్యంలో సంతోషకరమైన సంపాదన సమృద్ధిగా ఉన్నదనేటటువంటి విషయాన్ని ఈ 35వ అధ్యాయంలో మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది. యెషయా 35వ అధ్యాయంలో ఈ మాట మనకు తెలియపరుస్తూ ఉన్నది. మరి యోబు గారు అది గ్రహిస్తూ వచ్చారు. యోబు గారు అది గ్రహిస్తూ ఎవరేం చెప్పినా పట్టించుకోకుండా యోబు గారు ఉన్నతమైన ఆలోచన కలిగి ఉన్నాడు. యోబు గారు ఎలిఫాజు మాటలేమో తనను వ్యతిరేకించేటివిగా, తన విశ్వాసాన్ని దెబ్బతినేదిగా, తనకు అనుకూలతగా, అంటే చెడ్డవారికి మాత్రమే ఇలా వస్తవి, మంచివారికి రావు అన్నట్టుగా తను తన ఆలోచన విధానము ఆ విధంగా చెప్తూ వస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రికాలమందు మనం నేర్చుకోబోయేది, తెలుసుకోబోయేది ఏమిటి అని అంటే, ఎలిఫాజ్ లాంటి స్నేహితులు ఉండవచ్చు. కొంతమంది బలపరిచేవారు ఉండొచ్చు, కొంతమంది బలహీనపరిచేవారు ఉండొచ్చు, కొంతమంది అసలు ఏమీ చెప్పకపోవచ్చు, కొంతమంది చెప్పి చెప్పనట్టుగా చెప్పవచ్చు. ఇక్కడ ఎలిఫాజు చెప్తున్నటువంటి మాటల్ని బట్టి చూస్తే యోబు గారికి ఉన్నటువంటి విశ్వాసాన్ని సడలింపు జరిగేటటువంటి ఆలోచన కోణంలో మరి ఉన్నది అనేటటువంటి విషయాన్ని ఈ 4వ అధ్యాయంలో మరి వాటి విషయం మనం గమనిస్తూ ఉన్నాం. ఈ 4వ అధ్యాయంలో గుర్తు చేయబడినటువంటి మాటను చూస్తే యోబు గ్రంథము 4వ అధ్యాయము చూస్తే, ఎలిఫాజ్ అనే యోబు స్నేహితుడు అతనిని గద్దించెను. దేవుని శిక్షకులు నీతిమంతునికి కాదు దుర్మార్గులకు అని అతను యోబుకు తెలుపుచుండెను. యోబు గారికి తెలియజేస్తున్నాడు ఎలిఫాజు, ఇది దుర్మార్గులకే వస్తుంది అనేటటువంటి ఉద్దేశం తాను తెలియపరుస్తూ ఉన్నాడు. కానీ నీతిమంతులకు కలిగేటటువంటి శ్రమల గురించి మరి సామెతల గ్రంథాల్లో మనం చూస్తూ వచ్చాం. మరి నీతిమంతుల గురించి, వారికి ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి, మరి అపాయముల నుంచి దేవుడు ఏ విధంగా కాపాడుతాడు అనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ వచ్చాం. మరి ఇక్కడ 35లో యెషయా 35లో 3లో చూస్తే క్రీస్తు యొక్క నీతిని గురించి, నీతిమంతుని కొరకు వేచి ఉన్నటువంటి యోబును గురించి, ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగినటువంటి యోబు విశ్వాసం గురించి మనం చూస్తూ ఉన్నాం. యెహెజ్కేలు గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనాన్ని చూద్దాం. యెహెజ్కేలు 7వ అధ్యాయము 17వ వచనాన్ని చూద్దాం. అందరి చేతులు సత్తువ తప్పును, అందరి మోకాళ్ళు నీళ్ల వలె తత్తరిల్లును. అందరి చేతులు సత్తువ తప్పును, అందరి మోకాళ్ళు నీళ్ల వలె తత్తరిల్లును. వారు గోనెపట్ట కట్టుకొందురు, వారికి ఘోరమైన భయము తగులును. అందరూ సిగ్గుపడుదురు, అందరి తలలను బోడియగును. ఈ 17 వచనం చూస్తే అందరి చేతులు ఒకరోజు తత్తరిల్లుతవి అనేటటువంటి విషయాన్ని మనకు యెహెజ్కేలు గ్రంథంలో తెలియపరుస్తూ ఉన్నది. కానీ యోబు గారు తన విశ్వాసాన్ని సడలింపు చేసుకునకుండగా గొప్ప మాదిరిని చూపించినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మానవునికి శ్రమ కలగొచ్చు, ఇబ్బంది కలగొచ్చు, శోధన కలగొచ్చు, ఏదైనా కలగొచ్చు. కానీ విశ్వాసాన్ని సడలింపు చేసుకోకుండా దృఢంగా ఉన్నటువంటి దాన్ని బట్టి చూసి మనము ఈ రాత్రికాలం ముందు నేర్చుకోవాల్సినటువంటి అనేకమైన విషయాలు ఉన్నాయి. యెహెజ్కేలు గ్రంథం 21వ అధ్యాయము 7వ వచనాన్ని చూస్తే, నీవు నిట్టూర్పు విడిచెదవేమని వారు నిన్నడగగా, నీవు శ్రమదినము వచ్చుచున్నదను దుర్వార్త నాకు వినబడినది. అందరి గుండెలు కరిగిపోవును, అందరి చేతులు బలహీనమవును, అందరి మనసులు అధైర్యపడును, అందరి మోకాళ్ళు నీరవును. ఇంతగా కీడు వచ్చునది, అది వచ్చియు ఉన్నది అని చెప్పుము. ఇదే యెహోవా వాక్కు. మరి నిజంగానే ప్రియులారా, ఒక కాలం వస్తుంది. ఆ కాలమందు మరి దేవుడు చెప్పినటువంటి ప్రతిదీ జరుగుతూ వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ జరిగేటటువంటి విషయాలను ఎలిఫాజు లాంటి స్నేహితుని మాటల విషయంలో ఎప్పుడూ ఆయన దృష్టి కేంద్రీకరణ చేయలేదు యోబు గారు. ఆయన విశ్వాసము ఆ విధంగా గొప్పగా ఉంటూ ఉన్నది. మనకు కూడా మానవులమైనటువంటి మనకు యోబు గారిలాగా శ్రమలు రావచ్చు, లేదా యోబు గారి కన్నా తక్కువ శ్రమలు మనకు రావచ్చు. విశ్వాసం అనేటటువంటిది పరీక్షించవచ్చు. పరీక్షించినప్పుడు మనము యోబు గారిలాగా స్థిరంగా నిలబడేటటువంటి వారిగా మనం ఉండాలి. యోబు గారిలాగా కాకుండా మరి ఎవరికి తోచినటువంటి మార్గం, ఎవరు మాట్లాడినటువంటి మాటలకు చెవి యొగ్గకుండగా మనకంటూ ఒక ఉన్నతమైన ఆలోచన కలిగి దేవుని వైపు చూసేటటువంటి యోబులాగా మనం ఉండాలి. అలా ఉన్నప్పుడు మనలో ఉన్నటువంటి ధైర్యము, నిరీక్షణ, దేవుడు మన మీద ఉంచినటువంటి నమ్మకము, అది ఎప్పుడు సడలింపు జరగదనేటటువంటిది యోబు గారి జీవితమే మనకు ఆదర్శంగా ఉంటూ ఉన్నది.